శ్రీకులభ్యో నమ జగతరం వందే పరమేశ్వరం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రార్విఘ్నం కే దేవారేషు పార్వతే అందరికీ కూడా నమస్కారం నూతన సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరంలో కూడా గోచార రీత కానీ వ్యక్తికరమైన జాతకంలో కానీ ఏ గ్రహాలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నా ఏ స్థితిగతులు మనకు మారుతున్నా చాలా మంది అనేక మంది జ్యోతిష్యులకు చూపించి తమ జాతకంలో దోషాలు పరిష్కారాలు ఆలోచిస్తున్నా సరే ఎవ్వరికి అంతు పట్టకుండా తన ఆర్థిక స్థితి దిగజారుతుంది ఉన్నతమైన స్థితిగతులన్నీ కూడా తారుమారవుతుంది బళ్ళు వాడలు వాడలు బళ్ళుగా మారుతుంది అరే ఒకప్పుడు నేను రాజులా బతికే నా దగ్గర పది మంది తినేవారు అందరూ నన్ను మోసం చేస్తున్నారే నేను పది మందికి పెట్టే చెయ్యే తప్ప ఎక్కడా కూడా ఎవ్వరికి నేను అన్యాయం చేయలేదు అటువంటి నాకే నా జాతకంలోనే ఎందుకు ఎన్ని విపత్తులు జరుగుతున్నాయి ఈ రోజున ఆర్థిక పరిస్థితి ఇది ఇంత దిగజారడానికి కారణం ఏమిటి అని అనేక మంది జ్యోతిష్యుల్ని మీరు సంప్రదించిన ఎన్ని యజ్ఞ యాగాది దేవాలయ క్షేత్రాలు దర్శనం చేసినా మీ స్థితిగతులు మారకపోవడానికి ప్రధాన కారణం అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ ప్రధాన కారణమే నరఘోష ఈ నరఘోష అనేటువంటిది ఏమిటి జాతకం ఎంత అభివృద్ధిలో ఉన్నా సరే మన స్థితిలో ఎందుకు తప్పుడడుగులు వేస్తున్నాము అనేది ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఘోష పరిమాణమే మన శాస్త్రాల్లో కూడా నరఘోషకి నాపరాలున్నా సరే బద్దలైపోతాయి అనేటువంటి సామెత ఉంటుంది అసలు ఈ నరఘోష అంటే ఏమిటి ఈ నరఘోష నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి నరకోశ పోవడానికి చాలా మంది గుమ్మడికాయ కడుతుంటారు నిమ్మకాయలు కడుతుంటారు అదేవిధంగా పచ్చిమిరపకాయ నిమ్మకాయ దారంగా చేసి కడుతుంటారు అసలు ఏమి కడితే నరకోశ పోతుంది గురువుగారు వాటి గురించి మనం పరిశీలన చేద్దాం నేను చెప్తున్నది ఖచ్చితంగా చెప్తున్నాను నూటికి నూరు శాతము ఏ ఇంటైతే నరకోశ ఉంది అని మీరు బాధపడుతున్నారో ఎవరైతే స్థితిగతులు మారడం లేదని బాధపడుతున్నారో అయ్యా మేము ఆర్థికంగా దిగజారిపోతున్నాము మాకు సరైన మార్గం కనిపించే విధంగా చూడండి గురువు ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను చెప్పే రెమెడీస్ ఖచ్చితంగా పనిచేస్తాయి అద్భుతమైన ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది వాస్తవానికి నరఘోష అనేటువంటిది ఏ విధంగా ప్రారంభమవుతుంది అంటే కొంతమంది వ్యక్తులు మనతో పాటు ఉంటూ అమ్మవారి అనుగ్రహం కలిగి అతని జాతకం ప్రభావం వల్ల ఒక ప్రమోషన్ రావడం లేదా సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం లేదా భార్యాభర్తలు కానీ బంధువర్గాల్లో కానీ వారి సపోర్ట్ ఉంటాను బిజినెస్ పెట్టు అని చెప్పి అతను బిజినెస్లోకి రావడం జరుగుతుంది బిజినెస్లోకి వచ్చిన తర్వాత ఆ వాతావరణానికి అనుకూలంగా ఇతను తన డ్రెస్ సెన్స్ అనేటువంటిది మారుస్తాడు ఆహారం మారుస్తూ ఉంటాడు ఆకరణ మారుస్తాడు మాట తీరు మార్చుకోవడం జరుగుతుంది దీంతో మనతో పాటు తిరిగిన వాడు నిన్నటి వరకు మనలా ఉండి ఇప్పుడు అతను ఉన్నతంగా మారిపోతున్నాడే అని ఈర్ష రెండు ముందు ప్రబలుతుంది ఎందుకంటే మనం ఒక బిజినెస్ కానీ ఒక వ్యాపారం కానీ లేదంటే కనుక ఒక ఉద్యోగం కానీ ఏర్పడిన తర్వాత కొంత టైం ఆ పీరియడ్ కి ఇవ్వాల్సి వస్తుంది అంతేగాని ఇంతకు ముందు తిరిగినటువంటి స్నేహితులతో తిరగడానికి ఉండదు వీడు మనల్ని పట్టించుకోవడం మానేశాడు అని ఆ వాడి మీద గొప్పడైపోతాడు అనుకుంటున్నారా వీడు నాకంటే గొప్పడైపోతాం అనుకుంటున్నాడా అనేటువంటి ఈర్ష ప్రారంభమయ్యి పదే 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 ఆడు బాగోకూడదు ఆడు ఆడు కూడా మనతోటే తిరగాలి ఆడు ఎప్పుడు మనతోటే ఉండాలి ఏంటాడు ఈ రోజు బిజినెస్ పెడితే కుమ్ములు వచ్చేసాయా అనేటువంటి దాంతో ప్రారంభమైనదే నరఘోష ఒక వ్యక్తిని నాశనాన్ని పది పదిహేను సార్లు రోజుకి తలుచుకుంటూ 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 ఉండడం వల్ల జరిగేటువంటి ప్రకరణ ఇది నరఘోషకి బీజం సరే గురువు గారు మరి అలా అనుకుంటే మనం మెనవ ఎదగాలి కదా ఆ ఘోష నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని అంటే మొట్టమొదటగా మనం అభివృద్ధి చెందాలి అనుకుంటున్నప్పుడు దైవానుగ్రహానికి మంత్ర జపాన్ని కానీ లేదా మీరు స్థితి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇంట్లో ఆవు పిడకతో చెక్క ఇలాచి మిరియాలు బాగా దంచి పచ్చకర్పూరము తులసి పువ్వు వీటితో పొగ వేయాలి ఈ పొగ వేయడం వల్ల మీ మీద ఈర్ష అనేటువంటిది ఎదుటి వ్యక్తికి రాదు మీతో పోలే బాగుపడదాం అనుకుంటున్నాడు వాడు బాగుపడ్డాకో నన్ను కూడా పార్ట్నర్ చేసుకుంటాడు నాకు ఒక అవకాశం కల్పిస్తా ఈ విధంగా మారే అవకాశం మన ఇంటి వాతావరణం మనకి కలగజేస్తుంది ఇది మొట్టమొదటిగా జరిగేది రెండు ఎప్పుడైతే ఏస అనేటువంటిది లేదో అప్పుడు మన గురించి మిగిలిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా పెడతారు ఇక ఘోష వచ్చింది గురుగారు మేము ఇంత ముందు బాగా సంపాదించామండి ఈ మధ్య వాళ్ళు వీళ్ళు అబ్బో మీదేంటి మీదేంటి జరుగుతోంది అని చెప్పి ఏడుపు ఎక్కువైపోయిందండి అంటారు అప్పుడు ఏం చేయాలి అంటే గుమ్మడికాయ కట్టకూడదు గుమ్మడికాయ కట్టిన తర్వాత ఆరు నెలల్లోనూ మూడు నెలల్లోనూ కులిపోతూ ఉంటాయి అప్పుడు ఘోష మనకి నరఘోష ఎక్కువైంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి అది ఒక చిన్న సాంకేతం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రారంభమైంది అనేది ఎలా తెలుసుకుంటాం గుమ్మడికాయ అనేటువంటి కుళ్ళిపోయినా వాటర్ కిందకి జారిపోయినా దానితో ఇది ఇంట్లో ఏదో జరుగుతోంది అని శ్రీకారం దానికి రెమెడీ ఏమిటి అంటే పట్టిక తెచ్చుకోండి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో రేపు అమావాస్య అనగా ఈ రోజు గుళ్ళో ఇచ్చేయండి అంటే చతుర్దశి తిథినాడు మీరు దేవాలయంలో ఇవ్వాలి ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర తర్వాత దేవాలయంలో గుమ్మడికాయ ఇచ్చేసి దాన్ని నీట్గా పసుపు రాసి ఒట్టు పెట్టి పట్టిక గుమ్మడికాయ రెండు కూడా అమ్మవారి సన్నిధులకు పంపించేయాలి రాత్రి చతుర్దశి తిథినంతా కూడా ఉంటుంది ఆ అమావాస్య రోజు స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఈ పట్టిక ఆ గుమ్మడికాయ మూడు కూడా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండులోకి తెచ్చుకోవాలి తెచ్చుకుని గుమ్మడికాయని కట్టద్దు గుమ్మడికాయని గుమ్మం బయటగా ఒక పక్కగా పెట్టుకోండి ఈ పట్టిక మాత్రం కనబడే విధంగా కట్టి అందరి పసుపు కుంకుమతోటి అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన కుంకుమతోటి కూడా చక్కగా రంగరించి నెయ్యి వేసి రంగరించి ఓంకారం రాసి పైన పెట్టుకోండి జీడి గింజ అదేవిధంగా తామర పూస తదుపరి మిరియాలు గురువింద గింజ ఎర్రటి గురువింద గింజ ఈ నాలుగు వస్తువులు చిన్న మూట కింద కట్టి ఈ పట్టికకి కట్టినటువంటి దారానికి మనం కట్టుకున్నట్లయితే నూటికి తొంభై శాతము నరఘోష ఉండదు ఇది కచ్చితం మరి బయట పెట్టిన గుమ్మడికాయ చేయాలి గురుగారు ఈ రోజు ఉంచుకుని తరుపతి రోజు ఆ గుమ్మడికాయ మీద పచ్చకరి పెట్టి ఇల్లంతా తిరిగి ఆ గుమ్మడికాయని కొట్టేయాల్సిందే ఇలా చేయడం వల్ల నరఘోష అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది జాతక పర్యంతం అంతా కూడా క్షేమదాయకంగా ఉన్న తర్వాత కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు అనేక ఇబ్బందులు పడ్డానికి ప్రధాన కారణంగా నరఘోషను కూడా మనం చెప్తూ ఉంటాం అయితే ఏ రాశి వారు నరఘోష ప్రభావం నాకు ఉంది అని భావిస్తున్నారో ఆ రాశి వారు ఏ దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి ఏ మంత్రాన్ని మనం పట్టించుకుంటే ఈ నరఘోష నుంచి బయటపడతామో అనే విషయం మనం పరిశీలన చేసుకుందాం కర్కాటక రాశి వారు గురుగారు ఈ సంవత్సరంలో మేమైనా ఆర్థికంగా నిలబడి అప్పుడేనా తీరిపోయి నరఘోష నుంచి మాకు అయ్యేటువంటి ఏదైనా చిన్న రెమెడీస్ చెప్పండి అంటున్నారు ఆ కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం చెప్తాను వినండి ప్రతి నిత్యము కూడా శివాలయంలో అభిషేకం గావించిన తదనంతరము శివుని యొక్క పానబట్టాల నుంచి వచ్చేటువంటి ఆ నీటిని సంగ్రహించుకుని అంటే గురుగారు చెప్పి ఆ నీళ్లు కాస్త తీసుకుండి గురుగారు అని చెప్పి ఆ నీటిని తెచ్చుకుని ఆ నీటి మధ్యలో మధ్యవేలు ఉంచి నమశివాయ నమహాలతో ఆ నీళ్ళలో రాస్తూ ఓం శివాయ రుద్రాయ నమ అని యాభై నాలుగు సార్లు పట్టించుకుని ఆ నీటిని మీరు స్వీకరించారు దీనివల్ల నరఘోష పోతుంది ఈ కర్కాటక రాశి వారికి రానున్న రోజుల్లో అనుకోకుండా కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి అది కూడా మార్చి తరువాత నుంచి ఆ ప్రమాదాల నుంచి దూరమయ్యేటువంటి అవకాశం లభిస్తుంది కాబట్టి ఆర్థికంగా నిలబడ్డానికి భోలాశంకరాయ నమహ అని బిల్వాలు తీసుకుని ఆ బిల్వానికి అందంలో ఉంచి కుంకుమ బొట్టు పెట్టుకుని రుద్రాయ నమ రుద్రాయ నమహ అని నూట ఎనిమిది సార్లు పఠించి శివాలయంలో సోమవారము శనివారము ఈ రెండు రోజులు కూడా ఉదయం వేళ ఆరు గంటల నలభై మూడు నిమిషాలలోగా మీరు ఈ బిల్వలను సమర్పించినట్లయితే గనక కర్కాటక రాశి వారు వచ్చేటువంటి ఫిబ్రవరి మూడవ తారీఖు నుంచి ఆర్థికంగా నిలబడ్డానికి ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది ఈశ్వరు గడాక్షం కలుగుతుంది ఈ కర్కాటక రాశి వారు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నుంచి చతుర్ముఖాలు నాలుగు ముఖాలతో ఉన్న రుద్రాక్షం ధరించండి మీరు ఖచ్చితంగా ఆర్థిక వ్యవస్థ మారుతుంది అప్పుడు తీరేటువంటి అవకాశం మార్చి తర్వాత కలుగుతుంది ఈ విధంగా ప్రతిరోజు కూడా శివాలయంలో బిల్వాల్ని సమర్పించినట్లయితే కనుక కర్కాటక రాశి వారికి వచ్చేటువంటి ప్రమాదం తగ్గుతుంది తప్పిపోయి శృతిలో మీరు ప్రాణగండాల నుంచి అమ్మయ్య ఈశ్వరుని అనుగ్రహించాడనేటువంటి మాట జరుగుతుంది ఆరోగ్యం ఉంటుంది ఐశ్వర్యం రావడానికి అవకాశం కలుగుతుంది నరగోష కూడా పోతుంది ఈ కర్కాటక రాశి వారు ఖచ్చితంగా భీమేశ్వర స్వామి వారి దర్శనం చేయడం లేదా పాలకొలలో కొలువు తీరిన బట్టి క్షీర రామలింగేశ్వర స్వామి వారిని దర్శనం చేయడం అద్భుతంగా కలిసి వస్తుంది ఈ సంవత్సరంలో ఈశ్వరానుగ్రహానికి ఎంత పాత్రలు అవుతారో అంత క్షేమదాయకంగా అవుతారు